శీర్షికలో ఈరోజు మీకు పాల తాలికలు చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ పాల తాలికలు అనేవి పల్లెటూర్లలో ఎక్కువగా చేసుకునేటువంటి వంట అన్నమాట. మన ఇంట్లో ఏదైనా చిన్న ఈవెంట్ వచ్చినా, పండగ వచ్చినా, ఏ వచ్చినా సరే ముందు మనం పరమాన్నం ఎలా చేసుకుంటాం, వాళ్ళు పాల తాలికలు ఎలా చేసేస్తారు, చాలా ఈజీగా చేసేస్తారు. దీనికి ముఖ్యంగా బియ్యం పిండి, నానబెట్టిన బియ్యంతో చేసుకున్నటువంటి పిండి కావాలి. దాన్ని మనం వేడి నీళ్ళలో మళ్ళీ ఒకసారి ఉడకబెట్టుకొని మనం చక్కెర కారపూస గిద్దెల్లో వేసేసుకొని ఆ తాలికల్ని పాలల్లో వేసుకొని పిండుకొని వండుకోవడం అనమాట. ఇంకంతా చూపిస్తాను నేను. ముందుగా మనం ఈ గిన్నెతో ఒక గిన్నె పిండి అనుకోండి, దీంతో 2 గిన్నెలు నీళ్లు తీసుకోవాలి. ఒక గిన్నె నీళ్లు స్టవ్ మీద మనం వెచ్చపెట్టుకొని బాగా వేడిగా ఉండేటట్టుగా మరిగేటట్టుగా చేసుకోవాలి. ఒక గిన్నె నీళ్లలో మనం పిండిని పలుచగా కలిపి పోసుకుందాం. ఎందుకంటే ఇది పిండి కలవకపోతే ఉండల్లాగా వచ్చేస్తుంది అనమాట. ఉండలు ఉండలుగా ఉండి మనకి గిద్దెల్లో అడ్డం పడుతుంది, రాదు సరిగ్గా. అందుకని ముందుగా మనం అక్కడ వేడి నీళ్ళు కాగుతున్నాయి స్టవ్ మీద, మనం ఈ పిండిని నీళ్ళల్లో కలిపేసుకుందాం. ఈ పిండి కలిపిన వాటిని మనం ఆ వేడి నీళ్ళ గిన్నెలో కనుక పోసి మనం చేస్తే దగ్గరకు వచ్చేసి పిండి చక్కగా ఉడికినట్టుగా వస్తుంది. తాలికలు చక్కగా మెత్తగా బాగా వస్తాయి అన్నమాట. వీటిలోకి మనం ఒక అర లీటర్ పాలు, ఒక ప్యాకెట్ పాలు తీసుకుందాం. ఆ పాలు కూడా కాగుతూ ఉండాలి పక్కన. అలాగే పిండి అంతా మనం ఈ గిన్నెలో మిక్స్ చేసేసుకున్నాం, వాటర్ వేసిన గిన్నెలో. ఈ గిన్నె ఇలా నీళ్ళు కలపకపోతే ఇది మొత్తం ఇందాక చెప్పే కదా నేను, ఉండలాగా అయిపోయి ఆ ఉండలు చితకడం, వేడి నీళ్ళు తగలంగానే ఉండైపోతుంది పిండి, అది కష్టం అవుతుంది. అందుకని నేను వాటర్లో కలుపుకున్నాను. అలాగే పాలు కాగిన తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్స్ సగ్గుబియ్యం వేసుకుందాం. సన్న సగ్గుబియ్యం అయితే తొందరగా ఉడికిపోతాయి. ముందుగా మనం పిండిలో ఈ నీళ్లు పోసుకుందాం. ఈ పిండి నీళ్లు కలుపుకుందాము నీళ్ళల్లో, తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, వాటర్ తెల్లిపోయింది. తెల్లే వాటర్లో ఈ బియ్య పిండి వేసాను. ఈ బియ్య పిండిని కలుపుతూ కనుకుంటే చిక్కగా వచ్చేస్తుంది, గట్టిగా వచ్చేస్తుంది. దీన్ని మనం చక్రాల గిద్దల్లో కలిపి పెట్టుకొని చేసుకుందాం. ఇది తడి బియ్యం నానబెట్టిన బియ్యంతో చేస్తేనే బాగా వస్తుంది. మామూలుగా బజార్లో అమ్మే బియ్య పిండి ఉంటుంది కదా, మరల పట్టించుకుంది, అలాంటి దాంతో వస్తుంది కానీ అంత టేస్టీగా ఉండదు అనమాట. అందుకని మనం అంత హోమ్ మేడ్గా చేసుకోవడమే మంచిది. దీంతోనే బాగా వస్తుంది. నేను పిండి కొంచెం చిక్కపడుతుంది చూసారు కదా. ఇది బాగా మనం కారపూస చేసుకుంటే, జంతికలు చేసుకుంటే పిండి ఎలా వస్తుందో అలా రావాలి. ఆ వచ్చే స్టేజ్ దాకా మనం కలుపుతూ కనుకుంటే అడగంటకూడదు. కలపకుండా వదిలేసామనుకోండి పిండి అడుగంటిపోతుంది, మాడిపోతుంది. అడుగంటటువంటి ఆ మాడిపోయిన పిండితో మనకి స్వీట్ బాగుండదు అనమాట. అందుకని ఇది గట్టిపడేదాకా మనం వాటర్ కలుపుతూ ఉండాలి.
ఇదిగోండి, పక్కన స్టవ్ మీద పాలు కాస్తున్నాను. ఒక ప్యాకెట్ పాలు పెట్టాను. ఈ పాలు కాగాయి. దీంట్లోకి మనం కొంచెం ఒక నిమిషం నానబెట్టుకుంటే సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతాయి. లేకపోతే సగ్గుబియ్యం ఉడకటానికి టైం పడుతుంది. ఇవి కూడాను లావు కాకుండా సన్న సగ్గుబియ్యం తీసుకోండి, తొందరగా అయిపోతుంది. అందుకని నానబెట్టుకొని దీంట్లో వేసాను, పాలల్లో కలిపాను. ఇవి కూడా కలుపుకోవాలి, లేకపోతే పాలల్లో ఇవి అడుగంటిపోతాయి. ఇదిగోండి, పాలల్లో సగ్గుబియ్యం వేసాను. సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి. మనం ఈ లోపల గట్టిపడ్డ పిండి ఉంది. పిండికి చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో, చిక్కగా అయిపోయింది. దీంట్లోకి మనం కొంచెంగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే మనకి చేతికి చక్రాల గిద్దకి అతుక్కోకుండా ముద్దలాగా అవ్వకుండా చక్కగా వస్తుంది మనం తాలికలు ఒత్తుకునేటప్పుడు. ఇది ఇప్పుడే ఉడకబెట్టాం కనుక కొంచెం వేడిగా ఉంటుంది. ఈ వేడి చల్లారాక మనం దీన్ని చక్రాల గిద్దలో పెట్టుకొని చక్రాలు ఒత్తినట్టుగా పాలల్లో ఈ తాలికల్ని ఒత్తుకోవాలి. దీనికి ముందర మనం ఈ నెయ్యిని స్టవ్ మీద పెట్టుకొని దీంట్లోకి కొంచెం నెయ్యి కావాలి. ఈ నెయ్యిలో మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటే చాలు. నెయ్యి కాగింది, జీడిపప్పు వేసుకుందాం ముందర. అది కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకుందాం, లేదంటే కిస్మిస్ మాడిపోతుంది. జీడిపప్పు కొంచెం లైట్గా వేగాయి. దాంట్లోకి కొద్దిగా కిస్మిస్ వేసుకుందాం. ఇవి చివరికి వేసుకునేది అనమాట. తాలికలు అంతా తయారైపోయిన తర్వాత పైన వేసుకునేది మాత్రమే. దీన్ని దాంట్లో కలుపుకోక్కర్లేదు, పాలల్లో కలుపుకోక్కర్లేదు. ఇదిగోండి, కప్పుడు పిండి తీసుకున్నాను. 2 కప్పులు వాటర్ వేసాను. దాంట్లోకి మనం ఒక 3-4 స్పూన్లు సన్నటి సగ్గుబియ్యం వేసాము. సగ్గుబియ్యం ఉడికిపోయాయి, దీంట్లో కలిసిపోతున్నాయి. దీంట్లోకి మనం బెల్లం వేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెతో ఒక గిన్నెడు బెల్లం వేసుకుంటే సరిపోతుంది.
ఈ బెల్లం కరిగిపోవాలి దీనిలో, పాలల్లో కరిగిపోతే మనము అప్పటికి పిండి బియ్య పిండి కూడాను చల్లబడిపోతుంది. మనం పాల తాలికలు దీంట్లోకి ఒత్తుకొని వేసుకుందాం. మనకి పిండి పాల తాలికలు వేసుకొని అవి ఉడికేపటికి ఇది పాలు చిక్కబడిపోతాయి, మనకి తినడానికి కంఫర్టబుల్గా ఉండేలాగా వస్తుంది. ఒకవేళ మరీ కొంచెం చిక్కగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం బియ్య పిండిని విడిగా వాటర్లో కలుపుకొని దాన్ని పాలల్లో కనుక వేసుకుంటే అవి కొంచెం తాలికలు చిక్కగా తయారవుతాయి. కానీ మామూలుగా అయితే మనం గిద్దలతో ఒత్తుకొని వేసుకునేది మనకి సరిపోతుంది, చాలా అంతకుమించి అక్కర్లేదు. ఎందుకంటే బెల్లం కనుక కరిగితే మనం పిండిని దీంట్లోకి ఒత్తుకుందాం. పాలల్లో సగ్గుబియ్యం ఉడికాయి, బెల్లం కూడా వేసాను, బెల్లం కూడా అంత కరిగిపోయింది. కొంచెం యాలక్కాయల పొడి వేసుకుందాము దీంట్లో. యాలక్కాయలు దేనికైనా మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకని ఇందాక ఉడకబెట్టినటువంటి పిండి కూడా మనకి చల్లారింది. దీన్ని మనం జంతికల గొట్టంలో పెట్టుకొని తాలికలు ఒత్తుకుందాము. గొట్టంలో పిండి వేసి మనం తాలికలు ఒత్తుకుందాం. తాలికలు అంటే ఏం లేదు, మనం చక్రాల గిద్దలు వేసుకొని మనం మామూలుగా జంతికలు ఎలాగైతే వేసుకుంటామో అలా వేసుకోవడమే. అది మనం నూనెలో వేసుకుంటాం, ఇదేమో పాలు బెల్లం కలిపినటువంటి దాంట్లో వేసుకోవడం అన్నమాట. ఇవి పాలల్లో కొంచెం సేపు కనుక ఉడికితే పచ్చి వాసన లేకుండా కమ్మగా తాలికలు తయారవుతాయి. ఎందుకంటే ఇంకొక ముద్ద కూడా పెట్టి గొట్టంలో మనం తాలికలు వత్తుకున్నాం. మనకి పాలు అర లీటర్ తీసుకున్నాం కనుక పిండి కనుక ఒకవేళ మిగిలిపోయినట్టయితే మొత్తం అంతా వేసేసాం అనుకోండి, అది సొద్దులాగా తయారైపోతుంది, బాగుండదు అనమాట. అందుకని సరిపడాగా మాత్రమే మనం తాలికలకి పిండి వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారా ఎట్లా అయిపోయింది. ఎందుకంటే ఇంకొక తాలిక కూడా వేస్తున్నాను. మనం పాలకు సరిపడాగా ఒక 2 రౌండ్స్ కనుక వేసుకుంటే చాలు. మనం ఎక్కువ పాలు కనుక తీసుకుంటే అప్పుడు అంటే మనకి ఖర్చు అవటాన్ని బట్టి. ఇదిగోండి సగ్గుబియ్యం, ఉడికిన సగ్గుబియ్యం పైకి తేలుతున్నాయి, మాకు కనిపిస్తున్నాయి కదా. సగ్గుబియ్యంతో పాటు ఈ తాలికలు కూడా ఉడుకుతాయి. అప్పుడు పైన మనము జీడిపప్పులు, కిస్మిస్ వేసి దింపుకోవడమే. ఇది ఒక మాదిరిగా గట్టు జారుగా ఇలా ఉన్నప్పుడే కనుక మనం కనుక దింపుకున్నట్లయితే, ఈ బియ్యపిండితో చేస్తున్నాం కదా పాల తాలికలు, ఇదిగోండి తాలికలు ఇలా వస్తాయి అన్నమాట ఉడికి. ఈ బియ్యపిండితో చేసినటువంటి తాలికలు కొంచెం ఇది చల్లారేపటికి చెక్కు పడిపోతుంది. మరీ నిండుగా చాలా పాల తాలికలు కనుక ఒత్తుకున్నట్లయితే మనం చక్రాలు జంతికల్లాగా అది మొత్తం అంత పేస్ట్ లాగా అయిపోతుంది. మనకి స్పూన్తో తీసుకొని తినేటట్టుగా మనం సేమియా పాయసం అది ఎట్లా చేసుకుంటామో అట్లాగనమాట. ఆ మాత్రంగా కనుక మనం దింపుకుంటే ఈ వేసుకున్న ఉడకంగానే మనకి తినేటప్పటికి స్పూన్తో తీసుకుని తినేటట్టు గట్టిగా మాత్రంగా తయారవుతాయి. ఇదిగోండి తాలికలు ఇలాగా ఉడుకుతున్నాయి చూసారా. మీరు ఇందాక నేను ఫస్ట్లో చెప్పాను, ఒక గిన్నెడు పిండి దానికి 2 గిన్నెలు నీళ్లు పోసి ఎసరు పెట్టుకొని ఒక గిన్నెల పిండికి పొడి పిండి కలుపుకొని మనం పిండి తయారు చేసుకోవడం. తర్వాతనేమో ఒక అర లీటర్ పాలు, దాంట్లోకి పిండి ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో అదే గిన్నెతో బెల్లం సన్నగా కట్ చేసుకొని ఆ బెల్లం తీసుకోవడం, ఒక టేబుల్ స్పూను సగ్గుబియ్యం, ఆ సగ్గుబియ్యం కూడా వేస్తే, ఎందుకంటే సగ్గుబియ్యం వేస్తే కొంచెం జిగురుగా ఉండి పాలు తాలికలు ఉడికినప్పుడు బాగుంటుంది. అందుకని సగ్గుబియ్యం కూడా కొంచెం వేసుకోవాలి. ఒక గిన్నెడు బెల్లం, ఒక గిన్నెడు పిండి, 2 గిన్నెల నీళ్లు, ఒక టేబుల్ స్పూను సగ్గుబియ్యం, కొంచెం యాలక్కాయల పొడి, కొద్దిగా జీడిపప్పు, కొంచెం కిస్మిస్, ఇవి మొత్తం కలిపి తయారు చేసుకునేటువంటి ఈ పాల తాలికలు అనే స్వీటు. ఇది తినటానికి చాలా రుచిగా ఉంటుంది. చల్లారినా కూడాను బాగుంటుంది. పొద్దున్న చేసుకున్నది సాయంత్రానికి తిన్నా కూడా ఎంతో రుచిగా ఉంటుంది. కనుక ఇదిగోండి తాలికలు ఉడికిపోయాయి. ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. దాంట్లోకి మనం నెయ్యిలో వేయించి పెట్టినటువంటి జీడిపప్పు, కిస్మిస్ వేసుకుందాం. కంప్లీట్గా ఉడికిపోయాయి చూసారా. ఇప్పుడు మన పిండి రంగులో కాకుండా ట్రాన్స్పరెంట్గా ఉడికిన కలర్లో మనకి తాలికలు కనిపిస్తున్నాయి. ఆ మాత్రంగా ఉడికితే మనకి ఆ పాలల్లోకి వేడి పాలల్లో ఉంటుంది కనుక మరి కొంచెం మెత్తపడుతుంది అనమాట, బాగుంటుంది. కనుక ఇంక మనం దీన్ని స్టవ్ని ఆపేసేసుకోవచ్చు. అదిగోండి జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయలు, బెల్లం, పాలు, సగ్గుబియ్యం అన్నీ వేసి తయారు చేసినటువంటి పాల తాలికలు రెడీ అయిపోయాయి. ఇది చాలా ట్రెడిషనల్ ఐటమ్ కనుక ఇప్పుడు ఈ మధ్యకాలంలో స్వగృహ ఫుడ్స్ అలాంటి వాటిలో కూడా పండగలు అప్పుడు తయారు చేస్తున్నారు. మనం ఇంట్లోనే చేసుకుంటే రుచికి రుచి, ప్యూరిటీ ఉంటుంది చేసిన ఐటెంలో. అందుకని మనం ఇంట్లోనే తయారు చేసుకొని చేసుకోవచ్చు. ఏమీ లేదు, చిన్న చిన్న గ్లాసులు బియ్యం నానబెట్టుకుంటే మనకి ఒక 5-6 సరిపడాగా పాల తాలికలు రెడీ అయిపోతాయి. కొంచెం అవి మిక్సీలో వేసుకోవచ్చు. దానికోసం మిక్సీలో వేసి పిండి జల్లించి పెట్టుకుంటే పాల తాలికలు తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా తయారు చేసుకొని మీరు తిని ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. ఉంటాను మరి.